Praise the Lord. బాగున్నారా? కీర్తనలు 1వ అధ్యాయం 1 నుంచి 3 వరకు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన ప్రతి బిడ్డ కూడా, ప్రతి ఒక్కరూ మనం ఎలా ఉండాలి అంటే, నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలించే చెట్టు వలె ఉండాలని ప్రభు కోరుచున్నాడు. వేసవికాలంలో పచ్చని చెట్లు కూడా ఎండిపోతుంటాయి, ఆకులు వాడిపోతుంటాయి, ఎండిపోయిన చెట్టులా కనిపిస్తూ ఉంటాయి. కారణం ఏంటంటే నీరు లేదు. నీరు లేనప్పుడు ఎంత పచ్చని చెట్టు అయినా సరే అది ఎండిపోతుంది, వాడిపోతుంది. ఇందులో కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని బిడ్డ, దుష్టుని ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు దివారాత్రములు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించేవాడు ఎలా ఉంటాడు? అతని జీవితం ఎలా ఉంటుంది? వారి కుటుంబం ఎలా ఉంటుంది? అట్టివారు గురించి మాట్లాడతాడు. అతడు నీటి కాలువల యోరను నాటబడిన చెట్టు వలె ఉంటాడు. అంటే ఒక కాలువ గట్లు పక్కన ఒక చెట్లు పచ్చగా ఉన్నట్లు ఎక్కడైనా వెళ్ళి చూడండి, నీటి కాలువల పక్కన ఉన్నటువంటి చెట్లన్నీ పచ్చగా ఉంటాయి. మీరు చూస్తున్నారు, కాలువ ఒడ్డున లేకుండా నీటికి దూరంగా ఉన్న చెట్లను చూడండి, అవి వేసవిలో ఎండిపోతున్నాయి. ఎప్పుడైతే నీరు లేదో చెట్టుకున్న పూత పడిపోతుంది, కాయలు పడిపోతాయి, ఆకులు రాలిపోతాయి, ఆ చెట్టు ఎండిపోయిన పరిస్థితికి వస్తుంది. నీటిని సరిగా అందించకపోతే అది ఎండి ఒక రోజున ఏళ్ళుతో సహా చనిపోయే అవకాశం ఉంది, చచ్చిన చెట్టులా పడిపోతుంది. అలా ఉండడం దేవుని చిత్తమా? కాదు దేవుని బిడ్డ. దేవుని యందు విశ్వాసం ఉంచిన మన జీవితాలు ఎలా ఉండాలి అంటే నీటి కాలువల యోరను నాటబడిన చెట్టులా ఉండాలి అంటున్నాడు. దానికి దుష్టుని ఆలోచనలు వస్తూ ఉంటాయి. దుష్ట ఆలోచనలు వాటి ప్రకారం నడవద్దు. పాపుల మార్గాలు ఎన్నో ఉన్నాయి, పాప మార్గాలు, ఆ మార్గాల్లోకి వెళ్ళొద్దు. అపహసించేవారు ఎంతోమంది ఉన్నారు. మరి ప్రపంచంలో మన చుట్టూ చూస్తున్నాం, సోషల్ మీడియాలో ఇతరులని ఎంతసేపు అపహరిస్తూ, ఇతరుల్లో తప్పులు పట్టుకుంటూ, తప్పులు వెతుక్కుంటూ ఉన్నవారు అనేక వారు ఉన్నారు. కానీ మనం ఆ పని చెయ్యొద్దు దేవుని బిడ్డ. దేవునికి మహిమ కలుగును గాక. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరు పారగా, నీతో మధురమైన ఫలములీయనా. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరు పారగా, నీతో మధురమైన ఫలములీయనా.